తెలంగాణ పంచాయతీరాజ్ గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రి seethakka ఇవాళ మంత్రిగా బాధ్యతలు తీసుకున్నారు. తెలంగాణ సచివాలయంలోని తన ఛాంబర్లో వేద మంత్రోచ్చరణాల మధ్య తొలి ఫైల్ మీద సంతకం పెట్టారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి సెక్రటరియట్ కు రాని స్మితా సబర్వాల్ కూడా seethakka కోసం వచ్చారు. అయితే మంత్రిగా seethakka మొదటి సంతకం చేసింది ఏ ఫైల్ మీద అనే విషయం ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత seethakka తొలి సంతకం అంగన్వాడీలకు సంబంధించిన ఫైల్ మీద సంతకం చేశారు. ఇప్పటి వరకు మినీ అంగన్వాడీలుగా ఉన్న కేంద్రాలను ప్రధాన అంగన్వాడీలుగా మార్చారు. మంత్రి seethakka సంతకంతో మూడు వేల తొమ్మిది వందల ఎనభై తొమ్మిది మినీ అంగన్వాడీ కేంద్రాలు ఇప్పుడు ప్రధాన అంగన్వాడీ కేంద్రాలుగా మారాయి. ఇది మాత్రమే కాదు, అంగన్వాడీ టీచర్లకు కూడా తీపి కబురు చెప్పారు. అంగన్వాడీ టీచర్ల జీతాలు పెంచుతూ నిర్ణయించిన ఫైల్ మీద కూడా seethakka సంతకం పెట్టారు. దీంతో ఇప్పటి వరకు ఏడు వేల ఐదు వందల జీతం అందుకున్న అంగన్వాడీ టీచర్లు ఇప్పుడు పదమూడు వేల ఐదు వందల జీతం అందుకోబోతున్నారు. మొదటి సంతకంతోనే తమ జీతాలు పెంచడంపై అంగన్వాడీ టీచర్లు హర్షం వ్యక్తం చేస్తున్నారు.